Biggboss season 9 weekend episode కోసం స్టేజ్ పైకి వచ్చిన కింగ్ నాగార్జున గారు వరుసగా కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ మొదట తనూజతో మాట్లాడుతూ, ఏంటి తనూజ, ఈ వారం చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, ఈ వారం మొత్తంలో నువ్వు ఎక్కడ ఏడ్చినట్టు కానీ ఎవరిపైన అరిచినట్టు కానీ నాకు కనిపించలేదు అంటే, అవును సార్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మెయిన్గా నేను దివ్య కలిసిపోయాము. ఆ తర్వాత నాకు హౌస్లో ఎవరితో గొడవలు లేవు, అలానే ఎవరిపైన నేను అరవలేదు, ఎవరి దగ్గర నేను ఏడవలేదు, ఈ వారం చాలా చాలా హ్యాపీగా ఉన్నానంటూ తనూజ చెప్పడంతో, అవును చూస్తేనే తెలుస్తుంది, అలానే నీ టాస్క్ కూడా చాలా చాలా బాగా ఆడావు, కాకపోతే నీ బ్యాడ్ లక్ జస్ట్ 15 సెకండ్స్లో మాత్రమే ఆ బాల్ పడకపోవడంతో నువ్వు కెప్టెన్సీ కంటెండర్ అవ్వలేకపోయావు అంటూ చెప్పడంతో, అవును సార్, ఆ విషయంలో చాలా బాధపడ్డాను, కానీ ఆ తర్వాత అనిపించింది అట్లీస్ట్ నేను ఆడడానికి నాకు ఒక అవకాశం దొరికింది, అది ఒక టఫ్ ఫైటర్తో ఒక టఫ్ కాంపిటీషన్ ఉన్న గేమ్ నేను ఆడాను, నాకు అందుకే చాలా చాలా హ్యాపీగా ఉంది. Prerana is one of the strongest competitor అని నాకు తెలుసు, అందుకనే నేను ఆమెతోనే ఆడాలని అనుకున్నాను సార్ అని చెప్తే, అవును నీ సెలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది, హౌస్లో నువ్వు ఆడే విధానం కానీ, నువ్వు ఈ వారం మొత్తం హౌస్లో కంటెస్టెంట్స్తో ఉండే విధానం కానీ, అలానే దివ్య విషయంలో ఒక అడుగు ముందుకు వేసి ఉన్న గొడవల్ని సార్ట్అవుట్ చేసుకునే విధానం మాత్రం చాలా చాలా బాగుంది. ఏదేమైనా సరే ఆ టాస్క్ కోసం మాత్రం నేను పొగడకుండా ఉండలేకపోతున్నాను తనూజ, ఎంత బాగా ఆడావో తెలుసా, ఆ టాస్క్ని చాలా చాలా బాగా ఆడి ఆటను ఇరగదీశావు, ఈ హౌస్లో నువ్వు నంబర్ 1 అని నాకు అనిపిస్తుంది అంటూ ఇక కింగ్ నాగార్జున గారు తనూజని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేశారట. నిజంగానే ఈ వారం మొత్తం హౌస్లో కంటెస్టెంట్స్ అందరితో కలిసిపోతూ సరదాగా మాట్లాడుతూ ఏ గొడవలు లేకుండా అందరికీ వండి పెడుతూ చాలా చక్కగా కనిపించింది తనూజ. అదే విషయాన్ని హోస్ట్ నాగార్జున గారు కూడా తెలియజేస్తూ, ప్రతి వారం కూడా ఎప్పుడు ఏడుస్తూనో అరుస్తూనో ఏదో ఒక విధంగా గొడవ పడుతూనో హౌస్లో కనిపించేదానివి తనూజ, కానీ ఈ వారం నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఎపిసోడ్స్ అన్నీ చూస్తూ ఉంటే, తనూజలో ఇంత మార్పా, తనూజ ఇంత బాగా ఆడుతుందా అని చెప్పి అనిపించింది. నిజంగా ఇలానే ఆడు, ఉన్న కొద్ది వారాలు హౌస్లో అందరితో ఉంటూ నీ ఆటను ఆడే టైంలో మాత్రమే ఆడి మిగతా టైంలో నువ్వు హౌస్లో ఎలా ఉండాలో నీ రియల్ లైఫ్లో ఎలా ఉంటావో అలానే ఉండు తనూజ, ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా you will be the top 5 అంటూ కూడా నాగార్జున గారు తనూజకి తెలియజేశారట. మరి ఈ వారం మొత్తం తనూజ ఆటపై మీ ఫీలింగ్ ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి.